సూటిగా సుత్తి లేకుండా రెండే రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రోడక్ట్ పేరు Pilgrim twenty four gold facial mask. మనందరం ఫేషియల్స్ చేసుకుంటూనే ఉంటాం. అందులో బ్రైడల్ మాస్క్, గోల్డ్ మాస్క్ అంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది, మంచి గ్లో వస్తుంది అనేసే అనుకుంటాం కదా. అయితే అలానే నేను ఈ ప్రోడక్ట్ పర్చేస్ చేసా, చాలా మంచి ఆఫర్లో తీసుకున్నాను. సో కాస్ట్ కూడా తక్కువే కదా అనేసి తీసుకున్నాను. ఇంకందులో ఈ product sulphate free, paraben free, mineral oil free and also toxic substances free, అంటే హానికారక కెమికల్స్ ఏమీ లేకుండా చాలా మంచి ప్రోడక్ట్ అనేసి అన్నీ వెరిఫై చేసి, ఇంగ్రీడియంట్స్ వెరిఫై చేసి అయితే తెప్పించుకున్నాను. అన్ని ప్లేసెస్లో రివ్యూస్ జెన్యున్గా ఉండవనేసి ఈ ప్రోడక్ట్ కొన్నాకే తెలుసుకున్నాను. ఎందుకంటే చాలా ప్లేసెస్లో దీని గురించి పాజిటివ్ రివ్యూస్ చూసి తెప్పించుకున్నాను, కానీ వచ్చాక చాలా డిసప్పాయింట్ అయ్యాను. వచ్చాక ట్రై చేశాను, ఒక్కసారి కాదు టూ టైమ్స్ ట్రై చేశాను, అస్సలు పడలేదు. నా స్కిన్కి చాలా ఇరిటేషన్ అనిపించింది. సర్లే ఇరిటేట్ అయ్యాను, ఇంకేమన్నా రిజల్ట్ ఉందా అంటే రిజల్ట్ కూడా అసలు ఏమీ లేదండి. లిటరల్లీ ఇందులో ఏం కెమికల్స్ ఉన్నాయో ఏమున్నాయో నాకు తెలియదు, కానీ జనరల్గా నేను facial mask చాలానే అప్లై చేసుకుంటాను, కానీ ఈ ప్రోడక్ట్ మాత్రం నా ఫేస్కి అస్సలు అంటే అస్సలు పడలేదు అండ్ ఎఫెక్టివ్ కూడా కాదు, అస్సలు ఏం చేంజ్ లేదు, ఇంకా ఇరిటేషన్ వచ్చింది. సో నాలాగే మీరు ఆఫర్ ఉందని కొని ఫూల్ అవ్వకండి. So this is my genuine review. మీకు నా రివ్యూ నచ్చితే కనుక please like, share and subscribe, and thank you so much for watching my video.